ఇప్పుడు పోలవరం అన్నది బహుళార్థక సాధక ప్రాజెక్టు. ఈ ప్రాజెక్టు ద్వారా 7,20,000 ఎకరాల యొక్క భూమి కొత్తగా సాగులోకి వస్తుంది.
ఉమ్,
అలాగే 23,50,000 ఎకరాల వరకు స్థిరీకరణ ఉన్నదానికి ఆయకట్టుకి స్థిరీకరణ అవుతుంది.
ఉమ్,
అలాగే 28,50,000 మందికి కొత్తగా త్రాగునీరు వస్తుంది.
ఉమ్,
అలాగే 960 మెగావాట్ల కొత్తగా విద్యుత్ జనరేట్ అవుతుంది.
ఉమ్,
అందుకని ఇది బహుళార్థ సాధక ప్రాజెక్టు. ఇది ఉత్తరాంధ్ర నుంచి రాయలసీమ వరకు అందరి ప్రజలకి, ఆంధ్రప్రదేశ్ ప్రజలకే కాదు, అటు బోర్డర్ లో ఉన్నటువంటి ఒరిస్సా కానీ తెలంగాణ అందరికీ ఉపయోగపడే ప్రాజెక్ట్. అందుకని బహుళార్థ సాధక ప్రాజెక్ట్ అన్నాం.
ఉమ్,
ఇప్పుడు దీని యొక్క డ్యామేజ్ అయ్యాక దాన్ని అనలైజ్ చేయటానికి నేషనల్ హైడ్రో పవర్ కార్పొరేషన్ వారు వచ్చారు.
ఉమ్,
వారు వచ్చి అనలైజ్ చేసి ఎలక్ట్రోడ్స్ పెట్టి ఎలక్ట్రికల్ సిగ్నల్స్ అని పెట్టి అనలైజ్.
ఉమ్,
ఎందుకంటే వాళ్ళు ఎందుకు వచ్చారంటే వాళ్ళు గతంలో సిక్కింలో కూడా ఇటువంటి డ్యామ్ కడితే ఇలాగే ప్రాబ్లం వస్తే వాళ్ళు సాల్వ్ చేశారు.
ఉమ్,
సాల్వ్ చేశారు కాబట్టి వాళ్ళు పిలిచారు. వాళ్ళు ఒక సంవత్సరం పట్టింది మొత్తం అనలైజ్ చేయడానికి. అనలైజ్ చేసి దీని 1.7 కిలోమీటర్స్ వరకు డ్యామేజ్ అయింది, దీన్ని ఎలా రెక్టిఫై చేయాలి, అంతర్జాతీయ నిపుణులు తీసుకుంటే బెటర్ అన్నారు. అందుకనే డ్యామ్ డిజైన్ రివ్యూ ప్రాజెక్ట్ కావచ్చు, సిడబ్ల్యూసీ కావచ్చు, కేంద్ర రాష్ట్ర జనవరులు వీళ్ళందరూ ఏం చేశారంటే ఇఫ్రి IFRY అనే కంపెనీ ఉంది, ఇండియా లిమిటెడ్ అని, అది అంతర్జాతీయ కన్సల్టింగ్ కంపెనీ, ప్రపంచంలో 20 దేశాల్లో ఉంది.
ఉమ్.
వాళ్ళకి కాంట్రాక్ట్ ఇచ్చి ముందు దీని సంగతి ఎలా చేయాలో చెప్పన్నారు. ఇప్పుడు వాళ్ళకి ఇచ్చిన కాంట్రాక్ట్ ఎన్ని నెలలు, ఎన్ని సంవత్సరాలు, ఎన్ని నెలలు, 12 నెలలు. 12 నెలల్లో అక్కడ అమెరికా సంబంధించి ఇద్దరు ఎక్స్పర్ట్స్, కెనడా సంబంధించి ఇద్దరు ఎక్స్పర్ట్స్, మొత్తం నలుగురు నెలకి 10 రోజుల పాటు ఇక్కడ ఉండి 12 నెలలు మొత్తం అధ్యయనం చేసి ఒక కూలంకష రిపోర్ట్ ఇవ్వాలి.
చెప్పారు. ఉమ్.
ఆ రిపోర్ట్ ఇచ్చిన దాని మీద ఈ పోలవరం ప్రాజెక్ట్ కదులుతుంది. అప్పటి వరకు అంగుళం కదులుతుంది. ఒకవేళ వాళ్ళు 6 నెలలు ఇస్తే 2025 జనవరి నుంచి కదులుతుంది. ఒకవేళ 12 నెలలు ఇస్తే ఒక రకం, 18 నెలలు ఇస్తే ఇంకో రకం. సో వాళ్ళు ఇచ్చిన దాని మీద మనం వెయిట్ చేయాలి తప్పితే అప్పటి వరకు అంగుళం కూడా కదలదు.
ఆ రిపోర్ట్ వచ్చిన దాన్ని బట్టి పనులు పూర్తవుతాయి, ఏ విధంగా ముందుకెళ్లాలనేది.
అప్పటి వరకు అంగుళం కూడా కదలదండి. వాళ్ళు ఇచ్చిన నివేదిక వెయిట్ చేయాల్సిందే.
ఎస్ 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 కిషోర్ గారు.